తాళ్లరేవు మండల కేంద్రం తాళ్లరేవు బైపాస్ రోడ్డు చెంతనే ఓ ప్రైవేటు లేఅవుట్లో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ సత్యసాయి వాటర్ ప్లాంట్ నిర్వాహకుడి లోగుట్టును జిల్లా ఆహార నియంత్రణ అధికారి శ్రీనివాస్ బట్టబయలు చేశారు. జిల్లాకు చెందిన ఇరవై మంది ఇచ్చిన ఫిర్యాదుతో అతను ప్లాంట్లో బీఎస్ఏ అనుమతి లేకుండా తయారు చేస్తున్న వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ను పట్టుకున్నారు. తాళ్లరేవు మండల కేంద్రం తాళ్లరేవు బైపాస్ రోడ్డు చెంతనే ఓ ప్రైవేటు లేఅవుట్లో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ సత్యసాయి వాటర్ ప్లాంట్ నిర్వాహకుడి లోగుట్టును జిల్లా ఆహార నియంత్రణ అధికారి శ్రీనివాస్ బట్టబయలు చేశారు. జిల్లాకు చెందిన ఇరవై మంది ఇచ్చిన ఫిర్యాదుతో అతను ప్లాంట్లో బీఎస్ఏ అనుమతి లేకుండా తయారు చేస్తున్న వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ను పట్టుకున్నారు.
బిఐఎస్ సర్టిఫికేట్ లేకుండా ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ తయారు చేసి అమ్ముతున్నారనేది వ్రాతపూర్వకంగా నెల రోజుల క్రితం కలెక్టర్ గారి కార్యాలయం ద్వారా కంప్లైంట్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఈ సంబంధిత రెవెన్యూ అధికారులు మరియు మా జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఈ ప్లాంట్ని, వాటర్ ప్లాంట్ని, సత్యసాయి వాటర్ ప్లాంట్ని ఇన్స్పెక్ట్ చేస్తే, అతన్ని ఎంక్వైరీ చేస్తే బిఐఎస్ సర్టిఫికేట్ లేదు, అదేవిధంగా ఫుడ్ లైసెన్స్ లేదు, అదేవిధంగా పంచాయతీ పర్మిషన్ లేదు.
ఇరవై మంది మే ఐదుని మే ఐదు మే ఇరవై చూపించారు.
ఏ పర్మిషన్ లేకుండా package drinking water prohibition restriction on sale two point three point ఫోర్టీన్లో సెవెంటీన్ బేస్ చేసుకొని బిఐఎస్ సర్టిఫికేట్ లేకుండా ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ ప్యాకెట్లు తయారు చేసి అమ్మటం నిషేధం. కాబట్టి శాంపిల్స్ లిఫ్ట్ చేసి ఆ స్టాక్ని సీజ్ చేసి సంబంధిత రెవెన్యూ అధికారుల సమక్షంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ శాంపిల్స్ని ల్యాబొరేటరీకి పంపించి బేసింగ్ ఆన్ the report ఇతని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ మీద మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఏ లేబుల్స్ వాడుతున్నారు ఇప్పుడు వీళ్ళు?
ఈ లేబుల్స్ తెలంగాణ అడ్రస్తో లేబుల్స్ తయారు చేసి హాఫ్ లీటర్ లీటర్ బాటిల్స్ తయారు చేసి అమ్ముతున్నారు. అది కూడా ఒక క్రిమినల్ కేసు అవుతుంది. అట్లా విధంగా ఈ అడ్రస్తో ప్యాకెట్లు తయారు చేసి అమ్ముతున్నాడు.
కాబట్టి ఇది violations of the rules and regulations. కాబట్టి స్టాక్ని కూడా సీజ్ చేస్తున్నాం. శాంపిల్స్ తీసి ల్యాబొరేటరీకి పంపిస్తాం. బేసింగ్ ఆన్ రిపోర్ట్ చర్యలు తీసుకుంటాం. రెవెన్యూ అధికారులకి ఈ స్టాక్ నన్ను దీని మీద తగు చర్యలు తీసుకున్న నిమిత్తం వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేస్తాం.
Okay, thank you.